ఇది దేనికోసం ఉంది అంటున్నాను. మరి నెంబర్ ప్లేట్ వేసుకుంటే బాస్ అని రాశారు. బాస్ అంటే ఎవరు? ఈయన పేరు ఎవరిదన్నది? వెనకాల కూడా వైలేషన్, అది వైలేషన్, ఎదర వైలేషన్. హెల్మెట్ ఉందా నీకు? బండి ఇదేనా? హెల్మెట్ ఉందా? ఫ్రంట్ ఉందా? ఫ్రంట్ బ్యాక్ లేదు. వెళ్ళి వాళ్ళ పేజ్ నెంబర్ ప్లేట్ తెచ్చుకోండి. పంపిస్తాను. వెనకాల ఏది? నెంబర్ ప్లేట్ లేదు నీకు. ఫ్రంట్ కూడా ఉండాలి కదా, నెంబర్ ప్లేట్ కంపల్సరీ ఉండాలి కదా, ఫ్రంట్ బ్యాక్. నెంబర్ ప్లేట్ తెచ్చుకొని బిగించుకోండి. ఇక్కడ డ్రైవ్ చేసింది మీరు కూడా ముగ్గురు కూడా నిలబడి. బండి ఎవరిదే? వాళ్ళేనా?
ఆడు కాదు, ఆడు వెళ్ళిపోయాడు ఆడు.
వాళ్ళు త్రిబుల్ రైడింగా? మూడు బళ్ళకి గవర్నర్ నెంబర్ ప్లేట్ తెచ్చుకొని బిగించుకొని పంపేద్దాం. ఈ మూడు బళ్ళు ఏది నెంబర్ ప్లేట్? ఏది?
కొత్త బండి సార్, కొత్త బండి.
కొత్త బండి నెంబర్ వెనకాల కూడా లేదా?
ప్లేట్ తెచ్చుకోవాలి.
కొన్ని హెల్మెట్ లేదు. షోరూమ్ ఇవ్వట్లేదా? షోరూమ్ ఇవ్వట్లేదా? బండి ఇవ్వట్లేదా?
ఈరోజు ఆఫర్లో ఉందంటే తీసుకున్నాను. ఆఫర్లో ఉందంటే తీసుకున్నాను.
రాయల్ ఎన్ఫీల్డ్ బండి కొంటే షోరూంలో కొత్త బండికి హెల్మెట్ ఇవ్వట్లేదా?
అంటే ఆ టైంలో ఇవ్వలేదు సార్. జనవరిలో ఆ టైంలో మేబీ పెళ్ళికి ఏదో తీసుకున్నాను.
జనవరి, ఇప్పుడు జనవరి తీసుకుంటే ఇప్పుడు మంత్ ఎంత?
జనవరి, సారీ సార్, జనవరిలో తీసుకున్నాను. మార్చిలో ఆ టైం మ్యారేజ్ తీసుకున్నాను. మా అన్నయ్యది సార్.
అప్పుడు హెల్మెట్ ఇవ్వలేదా? ఎందుకంటే మేము షోరూంలో అడుగుతాం హెల్మెట్ కంపల్సరీ అంటే మేము రిక్వెస్ట్ అడుగుతున్నాం వాళ్ళని, కొత్త బండి కొంటే హెల్మెట్ ఇవ్వండి, ఆ అమౌంట్ మీరు దేంట్లో వేసుకున్న అవసరం కంపల్సరీ హెల్మెట్ ప్రొవైడ్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఓకే
మీకు మరి అంత చెప్పారు, మీకు హెల్మెట్ ఇవ్వలేదంటే చూడు నెంబర్ ప్లేట్ లేదు, కొత్త బండి అన్నా హెల్మెట్ పెట్టుకోలేదు.
సార్, నెంబర్ ప్లేట్ తెచ్చుకోవాలి సార్. ఎలా సార్?
వీళ్ళు నెంబర్ ప్లేట్ తెచ్చుకొని నెంబర్ ప్లేట్ బిగించుకున్న తర్వాత హెల్మెట్ తెచ్చుకున్న బండి పంపిస్తాను. ఎందుకంటే నువ్వు ఇమీడియట్గా మీరు వెళ్ళి నెంబర్ ప్లేట్ తెచ్చుకోండి, బిగించుకోండి, నేను పంపించేస్తాను.
కొంచెం
హెల్మెట్ కూడా తెచ్చుకోండి. ఇదిగో మీరు కూడా నెంబర్ ప్లేట్ తెచ్చుకొని బిగించుకుంటే పంపిస్తాను నేను, ఓకేనా? చూడు ఫ్రంట్ బ్యాక్ నెంబర్ ప్లేట్ లేకపోతే ఎలా చెయ్యం వెహికల్స్.
లోపల అవన్నీ
ఇక్కడ బండి సీజ్ చేయడం జరుగుతుంది. మీరు నెంబర్ ప్లేట్ తెచ్చుకొని బిగించుకున్న తర్వాత వెళ్తారు.
అది పక్కన పెట్టా నెంబర్.
ఆ నెంబర్ ఇలా ఉంటే మీకు ఇంత టైం వేస్ట్ ఉంటుందా? హెల్మెట్ నీకు హెల్మెట్ కూడా తెచ్చుకో, నీకు హెల్మెట్ ఫైన్ కొట్టాను నేను. హెల్మెట్ బండి నెంబరు కంపల్సరీ ఉండాలి, లేదంటే మీ వాల్యుబుల్ టైం వేస్ట్ అవుతుంది. మేము కూడా రెండు టూ సైడ్స్ ఫ్రంట్ లేదు బ్యాక్ లేదు, ఫ్రంట్ బ్యాక్ లేకపోతే ఎలా చెయ్యం. ఒకవేళ ఫ్రంట్ కానీ బ్యాక్ లేకపోతే ఫైన్ ఇంపోజ్ చేసి పంపిస్తాం, రెండు లేకపోతే ఊరుకోం. కంపల్సరీ హెల్మెట్ పెట్టుకోండి.
ఇప్పుడే తెచ్చుకున్నాను.
ఓకే.